tenali లోని షరాఫ్ బజార్లో గల పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం వెనుక సుందరంగా అలంకరించిన మండపంలో తెనాలి రాక్స్ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రథమ గణపతి చవితి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఐదు రోజుల పాటు విశేషంగా జరిగిన చవితి ఉత్సవాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆదివారం స్వామివారికి పుష్పయాగం ఘనంగా నిర్వహించారు. తదనంతరం హోమం నిర్వహించారు. స్థానిక షరాఫ్ బజార్లోని పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం వెనుక అత్యంత సుందరంగా తీర్చిదిద్దిన వినాయక చవితి మండపంలో తెనాలి రాక్స్ గణపతి ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్న చవితి మహోత్సవాలలో భాగంగా ఐదో రోజున స్వామివారికి పుష్పయాగం, అలాగే లక్ష్మీ గణపతి హోమం, పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించారు. లక్ష్మీ గణపతి హోమం కార్యక్రమంను రాఘవేంద్ర, దినేష్, సూర్య, బాలసాయి, శశాంక్, రాము, పవన్, వరుణ్, వినయ్, కొల్లూరు సాయి, రవితేజ, భార్గవ్, ఫణీలు విశేషంగా నిర్వహించారు. అనంతరం పూర్ణాహుతి కార్యక్రమం జరిగింది. తదుపరి స్వామివారి అన్నప్రసాద కార్యక్రమాలలో విశేషంగా భక్తులు పాల్గొని ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమాన్ని తెనాలి రాక్స్ గణపతి ఉత్సవ కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
హ్రీం శ్రీం మహాలక్ష్మీ స్వాహ. ఓం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం. ఓం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ స్వాహ. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహ. మహాదేవ్యై చ దేవి దాపయ. ఓం శ్రీ మహాలక్ష్మి కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ జనం మే వశీ కరణాయ సకల మే బాయ్ స్వాహ. ఓం సప్తతే అగ్నే సమిధ సప్తజిహ్వా సప్తమహి స్వాహ. సమిదసి తేజోసి తేజోమయి దేహి స్వాహ. చేషీమహి స్వాహ. సమిదసి తేజో తేజోమయి దేహి స్వాహ. యమసి ధీమహి మృత్యోర్మే బాహి స్వాహ. సూర్యసి చక్షుర్మే బాహి స్వాహ. సోమసి చిత్తం మే బాహి స్వాహ. వాయోర్ధీమహి.